ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఎన్ఫ్లెష్మెంట్ ఆఫ్ the word. ఆ వాక్యము ఎప్పటిని ఏదండి, సమయాన్ని సృజించి ఈ విశ్వాన్ని సృజించి పుట్టిన వాళ్ళందరినీ పుట్టించినటువంటి ఈ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించింది. ఈ లోకాన్ని సృజించినటువంటి ప్రిన్సిపల్, దేవుని యొక్క మాట, దేవుని విధానం, ఇవన్నీ కూడా జస్ట్ అలాగా మనకి కనిపించని అదృశ్య రీతిలో ఒక విలువగా, ఒక ప్రిన్సిపల్గా, ఒక మాటగా ఉండిపోలేదు. కానీ ఏమైందంటే వర్డ్ బికేమ్ ఫ్లెష్. క్రిస్మస్లో జరిగిన విషయం ఏంటంటే, మనకు కనిపించని, మనము సమీపించలేనటువంటి దేవుడు మనకి సమీపంగా వచ్చాడు. మనకి సమీపంగా వచ్చి తలుకు బెలుకుమని లైమ్ లైట్లో కనబడి వెళ్ళిపోలేదు. కానీ అక్కడ రాయబడింది అంటే మన మధ్య నివసించెను, మన మధ్య ఆయన గుడారాన్ని వేసుకున్నాడు. మోషే గారు మనుషులు పాపం చేస్తారని ఏం చేశారంటే మనుషుల మధ్యలో ఉన్నటువంటి గుడారాన్ని తీసుకుని వెళ్ళి పాలెము వెలుపలేసాడు. ఎందుకంటే పరిశుద్ధతకి వీళ్ళ తట్టుకోలేరు, వీళ్ళ యొక్క అపవిత్రతకి ఆయన తట్టుకోలేడు అని పాలెం వెలుపులు వేసినాడు. అయితే క్రిస్మస్లో జరిగింది ఏంటంటే, సమీపించరాని అమరత్వములోను తేజస్సులోను నివసించేటువంటి దేవుడు ఈ లోకంలోనికి వచ్చేసాడు. మన మధ్య జీవించాడు, మన యొక్క పరిస్థితుల్లో జీవించాడు. మన దగ్గర ఆయన గుడారము వేసుకున్నాడు. గుడారం వేసుకుని ఈయన నెలలుంటే వాళ్ళు వీళ్ళు, వీళ్ళ వాళ్ళు అవుతారు అన్నట్టుగా అవలేదు. ఆయనేమి పాప పంకిలము చేత నిండిపోయినటువంటి మనిషి కాదు. ఆయన ఏం చేశాడంటే, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటాం.